జయ దుర్గా భవాని. మా అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను మళ్ళీ. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీ మనసులో కోరుకోండి. అలాగే అందరికీ బాగా అవ్వాలని చెప్పి కోరుకోండి. వాళ్ళ సమస్యలు కూడా తీరాలి అని చెప్పి ఈరోజు నేమ్స్ చెప్పట్లేదు. నేమ్స్ చెప్పట్లేదంటే నేను ఆల్రెడీ ముందే చదివేశాను. ఓకే, మీ కోరికలు ఏంటో మీరు కోరుకోండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. వాళ్ళ గురించి తలుచుకోండి. డైలీ లాగే మీకు ఆ టాపిక్ మీదే తీయాలి కాబట్టి అందరు అవే అడుగుతున్నారు కాబట్టి తీస్తున్నాను. మీ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించండి. కాన్సన్ట్రేట్. చూసారా, మీ సిచ్యువేషన్ గురించి ఆలోచించమన్నా అంటే మామూలుగానే భగవంతుడు మీ గురించి ఫస్ట్ ఆలోచించండి, వాళ్ళ గురించి ఆలోచించి మీరు బాధపడద్దు. మీ పైన అంటే మిమ్మల్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, అంటే మీ పర్సన్స్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, కానీ మీరు అది గమనించుకోవట్లేదు. ఫోకస్ అంటే మీ పైన మీరు ఫోకస్ చేస్తేనే, అంటే వాళ్ళని వదిలేసి మీ పైన మీరు ఫోకస్ చేయండి. వాళ్ళ గురించి మీరు పట్టించుకుంటూ ఉండే కొంది, వాళ్ళ వాళ్ళ వెనకాల పడతా ఉండే కొంది వీళ్ళేంటంటే మిమ్మల్ని లెక్క చేయనట్లుగా బిహేవ్ చేస్తున్నారు. అందుకని మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అని చెప్పి ఫస్ట్ భగవంతుడు చూపిస్తున్నాడు. ప్లస్ మీ పైన ఈ థర్డ్ పర్సన్స్ కళ్ళు మీ పైన ఉన్నాయి. అంటే ఎవరికైతే థర్డ్ పర్సన్ బాధతో మీరు బాధపడుతున్నారో వాళ్ళు వాళ్ళు ఎప్పటికప్పుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎలాగ డౌన్ చేయాలి అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వద్దండి మీరు.
మీ ప్రేమ అంటే మీరు మీ పర్సన్ తోటి ఎంత మంచిగా ఉన్నారో ఆ రోజులు వాళ్ళకి భగవంతుడు గుర్తు తీసుకొస్తాడు, గుర్తు చేస్తున్నాడు గుర్తు చేస్తున్నాడు కాబట్టి ఇలాగా చేంజ్ అంటే మీ పర్సన్లో చిన్న చిన్నగా మార్పులు అనేవి వస్తున్నాయి. మీరు ఎంత కైండ్ హార్టెడ్గా ఉన్నారో మీ పర్సన్స్ తోటి, మీ సరౌండింగ్స్ అంటే ఇది ఫ్యామిలీలో వస్తుందమ్మా, మేల్ ఫీమేల్ అందరికీ చెప్తున్నా. మీరు ఎంత కైండ్ హార్టెడ్గా ఉన్నా కానీ మీ పైన అపోహ మాటలు ఇలాంటివన్నీ కానీ బా వస్తూ ఉన్నాయి కదా, వాటన్నిటి నుంచి మీకు విముక్తి అనేది కలగబోతుంది. ఎంతటి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అయినా కానీ భగవంతుడు ఒక్కసారి అనుకుంటే మీ లైఫ్లో ఇట్లే క్షణాల్లో మారుస్తారు. అట్లాగా మార్చబోతున్నారు, వాళ్ళ మైండ్ సెట్ని మార్చబోతున్నారు ఇక్కడ మీ పర్సన్స్ మైండ్ సెట్ని. మీరు వాళ్ళ అంటే వాళ్ళు మీ లైఫ్లో లేరు అని చెప్పి మీరు అనుకుంటున్నారు, ఉన్నారు వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నారు ఉన్నారు కాబట్టి ఎంతటి పిచ్చి పనులు చేసిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి భగవంతుడు వెనక్కి లాక్కొస్తాడు. అట్లాగా మీరు చూపించింది, మీరు చూపించిన ప్రేమ అవన్నీ వాళ్ళకి తెలిసి వచ్చేటట్లా చేస్తారు చేస్తారు కాబట్టి ఇట్లాగా వాళ్ళు మీ పైన చూపించిన అంటే కోపం, ద్వేషం ఇలాంటి అన్నిటికీ భగవంతుడు వాళ్ళకి సమాధానంలాగా అంటే నువ్వు చూపించేది, నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పి భగవంతుడు వాళ్ళకి చూపించబోతున్నాడు. ఎవరైతే మీ పైన చెడు మాటలు కానీ ఏదైనా కానీ అన్నా కానీ మీ పైన నిందలు మో వేసిన వాటన్నిటికీ అంటే మీ వాళ్ళు వాళ్ళకే తిప్పి కొట్టబోతున్నాడు భగవంతుడు, అంతే సింపుల్గా చెప్పాలంటే. మీ లైఫ్లో ఏదైతే కోల్పోయారో love కానీ ఏదైనా కానీ రిలేషన్, ఎటువంటి రిలేషన్ అయినా కానీ, అది పేరెంట్స్ దన్నా అవ్వచ్చు, పిల్లలదన్నా అవ్వచ్చు, పార్ట్నర్స్, వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా కానీ రిలేషన్, అది మళ్ళీ మీకు తిరిగి రాబోతుంది. అది కూడా ఎప్పుడు మీరు ధైర్యంగా ఉంటేనే. ధైర్యంగా లేకుండా అంటే కొంతమంది ఇంకేముందిలే మా లైఫ్లో అంతా కోల్పోయాం అన్నట్లాగా ఫీల్ అవుతున్నారు కదా. లేదు, మీకు ఇంకా ఛాన్స్ ఉంది, ఒక ఛాన్స్ ఉంది అన్నట్టుగా భగవంతుడు చూపిస్తున్నాడు. వాళ్ళ రియాలిటీ మీ పైన ఎవరు చెప్పాను కదా నిందలు మోపటం అలాంటివి చేశారు కదా, వాళ్ళ రియాలిటీ ఏంటో భగవంతుడు వాళ్ళకి తెలియజేస్తాడు. అంటే వాళ్ళదే బయట పెట్టబోతున్నాడు భగవంతుడు. కొంచెం టైం ఇవ్వండి, టైం ఇస్తే ఎవరు ఏంటో, ఎవరు నిజ నిజాలు ఏంటో మొత్తం బయటపడతాయి, మీకే తెలుస్తుంది. వాళ్ళు ఎంత మాస్క్లు వేసుకొని నక్క విన్యాలుగా అట్లాగా వేషాలు వేసినా కానీ అది ఇంకా ఎక్కువ రోజులు సాగదు అని చెప్పి ఇక్కడ వస్తుంది.
వాళ్ళు సిగ్గుపడే రోజు త్వరలోనే ఉంది. నిజం బయటపడబోతుంది. మీ love ఏంటో అందరికీ తెలుస్తుంది, మీ ప్రేమ ఏంటో అందరికీ తెలుస్తుంది. ప్రశాంతత, వాళ్ళు మీ ప్రశాంతతను మింగేశారు కదా, ఇప్పుడు వాళ్ళకి ప్రశాంతత అనేది లేకుండా చేస్తాడంట భగవంతుడు. ఇక్కడ మీ వీక్నెస్ మీద వాళ్ళు కొడుతున్నారు, మీ వీక్నెస్ మీద వాళ్ళు కొడుతున్నారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకే తిరగదిప్పి కొట్టబోతున్నాడు భగవంతుడు త్వరలోనే. కరేజ్ అంటే ఏ ధైర్యంతో వీళ్ళు ఇలాంటివన్నీ చేస్తున్నారో ఆ ధైర్యాన్నే భగవంతుడు వాళ్ళకి మొత్తం డౌన్ చేయబోతున్నాడు. అది చేజేతులారా చేసుకుంటున్నట్టే ఇది, చేజేతులారా చేసుకుంటున్నారు. భగవంతుడు అన్ని రోజులు ఒకలాగే ఉండవు కదా, వా ఎప్పుడు ఎవరికి ఎట్లా పెట్టాలో అట్లా పెడతాడు ఖచ్చితంగా. రిలీజ్. మిమ్మల్ని డౌట్స్ ఇవన్నీ ఏమన్నా ఉంటే భయము, మళ్ళీ వీళ్ళు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతారేమో సగం అలాంటి, ప్లస్ మళ్ళీ మాకేమన్నా హాని ఏమైనా కలిగిద్దేమో, ఇలాంటివన్నీ మీరు భయం పెట్టుకొని ఇది అవుతున్నారు కదా, అవన్నీ రిలీజ్ చేసేయండి. ఫస్ట్ మైండ్లో నుంచి రిలీజ్ చేసేస్తేనే మీరు అనుకునేది త్వరగా స్పీడ్గా జరుగుతుంది. స్పీడ్గా జరగాలి అని అంటే ముందు అవన్నీ తీసేసేయండి. కన్ అంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ థాట్స్ అవన్నీ మారుతాయి ముందు మెయిన్. లేదా భగవంతుడు వాళ్ళకి సురక అనేది పెట్టే వదిలిస్తాడు ముందు మెయిన్. ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని పెట్టిన బాధలకి మీరు ఎంతైతే సఫర్ అవ్వారో వాటికి రెండు అంటారు కదా, అన్నంతలు ఇస్తారనని, అట్లాగే జరగబోతుంది. కాకపోతే మీరు మాత్రం నమ్మకం కోల్పోవద్దు. బిలీవ్, మిమ్మల్ని మీరు నమ్ముతున్నారు కాబట్టి ఇంక వేరే వాళ్ళు ఎన్నన్నా కానీ మీకు అనవసరం అది. మీరేంటో మీకు తెలుసు. అలా అన్నప్పుడు ఎవరో ఏదన్నారని చెప్పి మీరెందుకు బాధపడాలి? లిజన్, మీ మాటలు వినకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా మీ పర్సన్స్, ఇంక నుంచి వింటారు వింటారు ఎందుకంటే అవతల వాళ్ళ నిజస్వరూపం ఏంటో బయటపడబోతుంది. సోల్ రిఫ్లెక్షన్ అంటే వాళ్ళు మీకు అంటే థర్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా కానీ మీకు నచ్చని వాళ్ళు లేదా మిమ్మల్ని వాళ్ళు శత్రువులుగా అనుకుంటున్నారు కదా, వాళ్ళు మీకు ఏదైతే చేశారో, ఏదైతే ఎదురు మీకు దెబ్బ కొట్టాలి అని చెప్పి కొన్ని రోజులు బాధ పెట్టారో, బాధ పెడుతున్నారో అది వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వబోతుంది, త్వరగా రిఫ్లెక్ట్ అవ్వబోతుంది. అది మీరు కూడా చూస్తారు, త్వరలోనే చూస్తారు. అప్పుడు వాళ్ళు పడే బాధ అది ఎట్లా ఉంటుందంటే మీకే బాధ కలగచ్చు. వాళ్ళు అరే అయ్యో ఎందుకు ఇట్లా బాధపడుతున్నారు అని అట్లా ఫీల్ అవుతారు మీరు కూడా. అంతటి ప అంతటి పెయిన్ తీసుకుంటారు వీళ్ళు, పెయిన్ ఇస్తాడు భగవంతుడు వీళ్ళకి.
బాగా బాధపడతారు. మీరు ఈ ఫేజ్లో ఉన్నారు, ఇప్పుడు ఈ ఫేజ్లో ఉన్నారు. ఈ ఫేజ్ నుంచి మీరు బయట పడబోతున్నారు, బయటపడతారు. మీ మధ్యన రిలేషన్ బాండింగ్ పెరగబోతుంది. ఏదైతే మీకు అంతా కొలాప్స్ అయిపోయింది అని అని చెప్పి బాధపడుతున్నారో దా వాటన్నిటి నుంచి మీకు త్వరలోనే విముక్తి కలగబోతుంది. అంటే మీ మధ్యన బాండింగ్ పెరుగుతుంది. ఎవరైతే దూరం అయిపోయారో వాళ్ళు కలుసుకోబోతున్నారు కలుసుకోబోతున్నారు. మీ మధ్యన ఉన్న చిక్కుముళ్ళు అవన్నీ కూడా విడబోతున్నాయి. మీ పైన ఎవరైతే బురద జల్లి వాళ్ళు సంతోషపడుతున్నారో వాళ్ళ లైఫ్లో అదే ఇప్పుడు మీరు పడుతున్న దుఃఖం వాళ్ళ లైఫ్లోకి ట్రాన్స్ఫర్ అవ్వబోతుంది. ఫేస్ మీరు చాలా వాటికి ఛాలెంజెస్ ఫేస్ చేస్తా మా లైఫ్ అయిపోయింది, మా వల్ల కావట్లేదు, మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతున్నారు కదా. కొంచెం ఆలోచించండి ఆలోచించండి. ఎందుకని మీకు ఈ పెయిన్ అనేది వస్తుంది? మీరు కొంచెం అంటే అవతల వాళ్ళకి చనువు ఇవ్వటం వల్లనే కదా మీకు ఈ పెయిన్ ఇస్తున్నారు వాళ్ళు. వద్దు, కొంచెం మార్చుకోండి మార్చుకోండి. మిమ్మల్ని మీరు మార్చుకుంటేనే మీరు ఈ ఫేజ్ నుంచి బయటపడతారు. ఈ పెయిన్ వాళ్ళకి వెళ్ళిపోవాలి అంతేగాని మీరెందుకు సఫర్ అవ్వాలి? మీరెందుకు సఫర్ అవుతున్నారు? అంత సఫర్ అవ్వాల్సిన అవసరమే లేదు అసలు ఇక్కడ. మిమ్మల్ని మీ ఆలోచనల్ని పట్టించుకునే వాళ్ళు, మీకు వాల్యూ ఇవ్వని వాళ్ళు, వాళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇచ్చి ఎక్కువ ఇది చేస్తున్నారు. వదిలేసేయండి వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేసేయండి. మీ ఆలోచనలు వాళ్ళకి నచ్చనప్పుడు వదిలేయటమే మంచిది, వదిలేయటమే మంచిది. వదిలేస్తేనే మీకు మంచి ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. ఇప్పుడు మూడు నాలుగు కార్డులు అవే వచ్చినాయి. మీ లైఫ్ కంటూ ఒక అర్థం అనేది ఉండాలి, అర్థం అనేది ఉండాలి. అంటే మీ లైఫ్ గురించి మీరు అసలు ఆలోచించట్లేదు. ముందు మెయిన్ వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. అట్లా కాదు, ముందు మిమ్మల్ని మీరు చూసుకోండి ఫస్టు. వాళ్ళ గురించి ఆలోచిస్తాం, మీరెంత కుంగిపోతున్నారో మనసులో మనసులోనే మదన పడతా మీరు మీకు లైఫ్ అంటూ లేకుండా చేసుకుంటున్నారంట. అలా వద్దు, మీకు అంటూ భగవంతుడు ఒక దారి చూపిస్తాడు. ఆ దారి చూ దారి చూపిస్తాడు. మీరు ఒక స్టెప్ తీసుకోవాలి. ఒక స్టెప్ తీసుకొని ఏంటో తాడోపేడో మీరు తేల్చుకుంటా అంటే చాలా వాటికి ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. తేలుస్తేనే అంటే తేల్చుకుంటేనే మాకు సమస్యలన్నీ తగ్గుతాయి అని చెప్పి ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు ఒక స్టెప్ అంట తీసుకోండి.
ఒక స్టెప్ తీసుకోండి. కొంచెం ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఆలోచించి స్టెప్ తీసుకోండి. అప్పుడు మీకు బెనిఫిట్ ఉంటుంది. లేదంటే ఆలోచించకుండా చేయటం వలన మళ్ళీ మీరే దెబ్బతింటారు. అందుకని చెప్తున్నా, ఒక పని చేసే ముందు ఒకటి అంటే ఈ పని చేసేటప్పుడు మీకు ఎట్లాంటి పరిణామాలు మీరు చూస్తారు అని అనేది కూడా ఒకసారి ఆలోచించండి. అంటే మీరు మాట్లాడే మాటలను బట్టి కానీ ఏదైనా కానీ మీకు ఎలాంటిది ఫేస్ చేయాల్సి వస్తుందా అని అనేది చూడండి. న్యూ బిగినింగ్స్ న్యూ బిగినింగ్స్ అనేది ఉంది. మీరు మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకొని మీకున్న సమస్యలు, రిలేషన్ అయినా కానీ ఏ ఏ సమస్య అయినా కానీ మాట్లాడుకుంటేనే మీకు అన్ని విధాలుగా మంచి అనేది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది న్యూ బిగినింగ్స్ అనేది వచ్చిందంటేనే మీ లైఫ్లో సంతోషం అనేది చూస్తారు. దూరమైన వాళ్ళు దగ్గర అవ్వచ్చు. మీరు మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకోండి. అసలు అది సిచ్యువేషన్స్ మారబోతున్నాయి కాబట్టి, అంటే మీకు ఇప్పుడు దాకా ఏదైతే దారి కనిపించట్లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ దారి మీకు ఇప్పుడు భగవంతుడు చూపిస్తాడు. ఎవరెవరైతే భగవంతుడు నమ్ముకుంటున్నారో వాళ్ళందరికీ దారి చూపించబోతున్నారమ్మా. ముందు మెయిన్ చెప్పాలంటే ఇక్కడ చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, బాధలు ఫేస్ చేస్తున్నారు. ఆపర్చునిటీ అనేది భగవంతుడు ఇస్తున్నాడు. ఇదో చూడండి, జాయ్, మీ లైఫ్లోకి సంతోషం అనేది రాబోతుంది. న్యూ బిగినింగ్స్ అనేది ఉంది. దూరం మిమ్మల్ని దూరం చేసుకుంటాం కాదు, వాళ్ళకి మీ వాల్యూ ఏంటో తెలిసి వచ్చేటట్లా చేస్తాడు. మీకే విక్టరీ అనేది ఉంది. డెసిషన్, వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ అంటే వాళ్ళు ఏ తప్పు నిర్ణయాలు తీసుకొని వెళ్ళారు. వాళ్ళకి ఇప్పుడు ఆటపోట్లు అనేది అక్కడ దెబ్బలు అనేది తగులుతుంది. అది తగలటం బట్టే ఇప్పుడు మీ వలన అదేంటి మీ విలువ తెలిసి వస్తుంది వీళ్ళకి. అది తెలియకుండా మీ దగ్గరికి వచ్చేసరికి చాలా వాటికి సగం కాలిపోయినట్లాగానే వస్తారు వాళ్ళు, అంత కోల్పోయినట్టు వస్తారు. అలా వస్తారు. అప్పుడు మీ విలువ ఏంటో తెలియాలి కదా. అందుకే భగవంతుడు ఇలా చేస్తున్నాడు. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళ మధ్యన కూడా ఘర్షణలు, గొడవలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి బాగా. అంటే వీళ్ళు వాళ్ళ దగ్గర ఉండటం కూడా వీళ్ళకి పెద్ద బాధ అన్నట్లాగా ఈ థర్డ్ పర్సన్స్ కూడా చాలా మీ పర్సన్స్ని ఒక భారంలాగే మాట్లాడుతున్నారు ఈ రోజున. ఈరోజు ఫీలింగ్ అట్లా ఉంది, ఈరోజు సిచ్యువేషన్ అట్లా ఉంది వాళ్ళ మధ్యన. కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు, వాళ్ళలోనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, కొట్టుకొని చేస్తున్నారు బాగా.
వాళ్ళ మైండ్ అంతా చెడిపోయింది. ఏం ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. వాళ్ళు తీసుకునే యాక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళు దూరాలు అనేది పెరుగుతున్నాయి. వాళ్ళు ఎందుకు మాట్లాడామా ఇట్లాగానని చెప్పి కూడా వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నా కానీ దానికి ఇంకా ఆన్సర్ అనేది తెలియట్లేదు. అట్లాగా సఫర్ అవుతున్నారు. ఆన్సర్ అసలు వీళ్ళకే అర్థం కావట్లే. అనుకోకుండా అనుకోకుండా గొడవలు జరగటం అలాంటివి జరుగుతున్నాయి ఇప్పుడు వాళ్ళ మధ్యన. అది బాగా హార్ట్కి వాళ్ళు బాగా బాధపడుతున్నారు, బాధపడతారు. ఇంకా మిమ్మల్ని ఇప్పుడు మెచ్చుకుంటున్నారు, మిమ్మల్ని పొగుడుతున్నారు. అందుకే ఈ థర్డ్ పర్సన్కి మీకు అదే మీ పర్సన్కి మధ్యన గొడవలు అనేది స్టార్ట్ అవుతున్నాయి. అంటే మీ గురించి ఆలోచన రావటం వల్లనే ఇట్లాగా తలుచుకుంటున్నట్టున్నారు. అందుకే వీరిద్దరి మధ్యన గొడవలు స్టార్ట్ అయినాయి. ఇద్దరనే కాదు, థర్డ్ పర్సన్ అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ మధ్యన గొడవలు అనేది స్టార్ట్ అయినాయి. ఓకే, ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. మీ సిచ్యువేషన్ బట్టి ఏంజల్స్ని తలుచుకోండి, మాకు ఒక దారి చూపించండి అని అని చెప్పి. Hand it over to angels. అర్థమైందా? భగవంతుడికే వదిలేసేయండి, సరెండర్ చేసేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు ఇచ్చేసేయండి, మేము చూసుకుంటాం. మీకు ఏ టైంలో ఎలా చేయాలనేది మేము చూసుకుంటాం అని చెప్పి భగవంతుడు చెప్తున్నారు ఇక్కడ. మీ లైఫ్లో వండర్స్ జరగబోతున్నాయి, సంతోషంగా ఉండాలి మీరు. వండర్స్ జరగబోతున్నాయి కాబట్టి అంటే భగవంతుడి సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంది, మిమ్మల్ని అట్లాగే వదిలేసేయలేదు. కొంచెం పెయిన్ ఇచ్చినా మిమ్మల్ని ఎప్పుడు భగవంతుడు వదిలిపెట్టలేదు, వదిలిపెట్టలేదు కాబట్టి మీకు దారి అనేది వస్తుంది. ఇప్పుడు జర్నీ, మీ లైఫ్ జర్నీలో మీరు ఒంటరిగా మాత్రం లేరు, భగవంతుడి తోడు మీకు ఎప్పుడు ఉందని చెప్పాను కదా, సేమ్ అదే వచ్చింది చూడండి. భగవంతుడికి మీకు ఇచ్చా అంటే మీ రిలేషన్, మీ బాండింగ్ ఎట్లా ఉందంటే భగవంతుడికి మీరు చాలా ఇష్టం. మీకు ఏదన్నా వచ్చినా కానీ భగవంతుడు ఒప్పుకోడు. అంటే ఏ టైంలో చేయాలో ఆ టైంలో చేస్తారు ఖచ్చితంగా. మీకు జరగాల్సింది ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరిపిస్తారు. అంటే మీ పర్సన్స్ మీ విలువ ఏంటో తెలిసి వచ్చేటట్లా చేశాక ఆ తర్వాత మీ దగ్గరికి తీసుకొస్తారు. ముందు మెయిన్ అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోవటం అట్లా జరగకూడదు కదా, అందుకని అట్లాగా మీ లైఫ్లో నెగిటివ్ పర్సన్స్ని మాత్రం ఖచ్చితంగా తీసేస్తాడు భగవంతుడు. అంటే వాళ్ళని దూరం చేయడానికి ఇప్పుడు కొంచెం మీ ఇద్దరు పెయిన్ అనేది పడుతున్నారు, త్వరలోనే జరుగుతుంది, చూస్తారు.
ఎమోషనల్గా బాధపడద్దండి. ఎమోషనల్గా ఫీల్ అవ్వే కొంది మీకు బాగా బ్లాకేజెస్ పెరిగిపోతాయి. వాటన్నిటి నుంచి మీరు బయటపడాలి అని అంటే ఎమోషనల్గా మీరు ఫీల్ అవ్వద్దండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఈ టైం ఫేజ్ అలా ఉంది మీకు, అందుకని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ప్రేయర్స్ కావాలన్న వాళ్ళు మీ నేమ్స్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఈరోజు నేమ్స్ చదవలేదు కదా, రేపటి నుంచి వీడియోస్ దాంట్లో నేమ్స్ చదువుతాను. మీ నేమ్స్ మెన్షన్ చేయండి కొంచెం. ఓకే, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా. జయ దుర్గా భవాని.